కార్తీక మాసంలో దీపాలు ఎందుకు వెలిగిస్తారో మీకు తెలుసా? పురాణాల ప్రకారం కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు దామోదర రూపంలో, పరమశివుడు శివేశ్వర రూపంలో భక్తుల పూజలను స్వయంగా స్వీకరిస్తారు. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అజ్ఞానం అనే చీకటిని తొలగించే జ్ఞాన ప్రకాశం అని అర్థం. కార్తీక మాసంలో ఎవరు శివలింగం ముందు కూర్చుని దీపం వెలిగిస్తారో అతనికి యమలోక భయం ఉండదు. వారి పూర్వీకులకు కూడా మోక్షం లభిస్తుంది. దీపం వెలిగించడం అంటే శివుడి ఆత్మజ్యోతిని మనలో నింపుకోవడం. కార్తీక మాసం అంటే హేమంత ఋతువు ప్రారంభం, చలికాలం మొదలవుతుంది. ఈ కాలంలో దీపం వెలిగించడం వాతావరణ శుద్ధికి సహాయపడుతుంది. దీపం నుంచి వచ్చే తాపం చుట్టూ వాతావరణంలోని బ్యాక్టీరియా తేమ తగ్గిస్తుంది. అంటే ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, శారీరకంగా ఆరోగ్యానికి కూడా ఉపయోగం. కార్తీక మాసం చివరి రోజున, కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగిస్తారు. ఇదే దేవ దీపావళి వారణాసిలో ఇప్పటికీ జరుపుతారు. అప్పుడు గంగా నదిలో వేల దీపాలు వెలిగిస్తే ఆ వెలుగులు స్వర్గాన్ని తాకుతాయని పురాణాలు చెబుతున్నాయి. మన లోపల ఉన్న అహంకారం, మోహం, లోభం అనే చీకటిని దహనం చేసి జ్ఞానం అనే వెలుగును వెలిగించడమే. ప్రతి ఒక్కరూ ఓంనమఃశివాయ అని కామెంట్ చేయండి. నా పేరు కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి సీతామాతను అపహరించిన రావణుడికి మన వాళ్ళు గుడి కట్టి మరీ పూజలు ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకోండి.